అసలు చార్మినార్ చరిత్రను ఒకసారి పరిశీలిస్తే కుతుబ్ షా రాజ్యానికి తొలి రాజధాని గోల్కొండ. ఈ గోల్కొండ నగరం కాకతీయుల కాలంలో క్రీస్తు శకం 1143లో నిర్మించబడింది. ఓరుగల్లును పాలించిన రాజు కృష్ణదేవ్ దీనిని 1363లో బహమనీ సుల్తాన్ మొదటి మహమ్మద్ షాకు అప్పగించారు. కాలం గడిచాక 1496లో సుల్తాన్ కలీ కుతుబ్ ఉల్ముల్క్ను గోల్కొండ దరఫ్దార్గా బహమనీ సుల్తాన్ నియమించారు. అనంతరం బహమనీల పతనం ప్రారంభం కావడంతో 1518లో సుల్తాన్ కులీ కుతుబ్ షా గోల్కొండ కోటను తన ఆధీనంలోకి తీసుకుని పరిపాలన ప్రారంభించాడు. 1543లో జంషీద్ చేతిలోనే కులీ కుతుబ్ షా హత్యకు గురయ్యాడు. జంషీద్ కులీ కుతుబ్ షా 7 ఏళ్లు, అతడి కుమారుడు సుబాన్ కులీ కొన్ని నెలలు సంస్థానాన్ని పాలించారు. అయితే సుబాన్ చిన్న వయసువాడు కావడంతో ప్రజలు సంస్థాన పాలకుల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీంతో విజయనగరంలో ఉన్న సుల్తాన్ కులీ కుతుబ్ షా కుమారుడు ఇబ్రహీం కులీ కుతుబ్ షాను సంస్థాన బాధ్యతలు స్వీకరించాలని కోరారు. దీంతో 1550లో ఇబ్రహీం కులీ గోల్కొండ సంస్థానానికి రాజయ్యాడు. గోల్కొండ రాజయ్యాక కోటతో పాటు సంస్థానంలోనూ మార్పులకు శ్రీకారం చుట్టాడు. గోల్కొండ కోటలో అప్పటికే జనాభా విపరీతంగా పెరిగింది. కోట లోపల ప్రజల కోసం ఇళ్లు నిర్మించాలన్న పరిస్థితులు అనుకూలంగా లేవు. అప్పటి అవసరాలకు జనాభాకు సరిపడేలా మట్టితో గోల్కొండ కోటను కట్టారు. దీంతో ఇబ్రహీం కులీ కుతుబ్ షా కోట బయట ఓ కొత్త నగరం నిర్మించాలని నిర్ణయించాడు. నూతన నగరం ఏర్పాటుకు అనువైన ప్రదేశం అన్వేషించాలని సంస్థానం అధికారులకు సూచించాడు. మూసీ దక్షిణ భాగంలోని విశాలమైన ప్రాంతంలో కొత్త నగరం ఏర్పాటు చేస్తే అన్ని సౌకర్యాలకు అనుకూలంగా ఉంటుందని అధికారులు ఆయనకు నివేదిక ఇచ్చారు. మొదట మూసీ నదిపై వంతెన నిర్మించాలని అధికారులు ఇబ్రహీం కులీ కుతుబ్ షాను కోరారు. దీంతో మూసీ నదిపై పురాణపూల్ వంతెన నిర్మాణం ప్రారంభమైంది. నూతన నగర నిర్మాణానికి ఆ రోజుల్లో అనుభవం ఉన్న ఆర్కిటెక్ట్ కోసం పలు సంస్థానాలు, దేశాల్లో ఆరా తీశారు. ఇరాన్లోని ఇస్తారాబాద్లో ఉండే ప్రపంచ ప్రసిద్ధి చెందిన విద్యావేత్త, ఆర్కిటెక్ట్ మీర్ మమిన్ను సంప్రదించారు. చార్మినార్తో పాటు నగర నిర్మాణానికి తన సేవలు అందిస్తానని ఆయన ఒప్పుకున్నారు. ఆయనలోని ప్రతిభను గుర్తించిన మహమ్మద్ కులీ ఆయన్ను ప్రధానమంత్రిగా నియమించారు. చార్మినార్ నగర నిర్మాణ బాధ్యతలు సైతం అప్పగించారు. దీంతో మీర్ మమిన్ 3 ఏళ్లు శ్రమించి నిర్మాణానికి పలు డిజైన్లు రూపొందించి రాజుకు చూపించాడు. వాటిని పరిశీలించిన రాజు ఎన్నో మార్పులు చేశారు. అంతేకాదు, అప్పటికే ప్రపంచ ప్రసిద్ధి చెందిన నగరాల్లో ఉన్న అన్ని సౌకర్యాలు ఉండేలా నగరాన్ని నిర్మించాలని ఆజ్ఞాపించాడు. ఆ రోజుల్లో ఇరాక్లో ఉన్న ఇమాం అలీ రాజా సమాధి మాదిరిగా 4 మినార్లు ఉండేలా చార్మినార్, ఇరాన్లోని ఇస్ఫాహాన్ మాదిరిగా నగర నిర్మాణానికి ప్రణాళికలు రచించారు. ఆ తర్వాత ఇబ్రహీం కుతుబ్ షా మరణించాడు. ఆ సమయంలో అతని కుమారుడు కలీ కుతుబ్ షా నూతన పట్టణ నిర్మాణం కోసం ప్రణాళికను సిద్ధం చేయించాడు.